అందరికీ నమస్కారం. జగన్ అరెస్ట్ జైలుకి తీవ్ర కోపంలో TDP నేత. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా జగన్ అరెస్ట్ అండ్ జైలు అనే విషయాలు కూడా మనం పూర్తిగా తెలుసుకున్న వాళ్ళు అవుతాం. TDP నేత ఎందుకు కోపంలో కూడా మనకు తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేడు గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లి రైతులను కలిసి వారిని పరామర్శించడంతో పాటు ఆయన ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి వ్యాఖ్యలతో ఏపీ మంత్రులు విరుచుకుపడ్డారు. తాజాగా మంత్రి బాల వీరాంజనేయ స్వామి గుంటూరులో ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా జగన్ మిర్చి యార్డుకు వెళ్లి న్యూసెన్స్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టు విషయంలో జగన్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మంత్రి బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. అయితే వైసీపీకి చెందిన దళిత నాయకులు జైలులో ఉంటే జగన్ వెళ్లలేదని ఆయన గుర్తు చేశారు. ఇక గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లి రైతులపై ప్రేమ ఉన్నట్టు జగన్ మాట్లాడుతున్నాడని, గత ప్రభుత్వ హయాంలో రైతులకు అడుగడుగునా మోసం చేశారన్నారు. అయితే రైతు భరోసా నిధులు ఇవ్వకుండా గత ప్రభుత్వంలో రైతులను జగన్ ఇబ్బంది పెట్టాడని, అటువంటి జగన్ కు రైతుల గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. జగన్ ఎన్నికలు ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు నమ్మరని, అన్ని విధాల జగన్ తిరస్కరణకు గురయ్యారు. కాబట్టే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి అధికారం నుంచి దూరం చేశారని తెలిపారు. పోలీసులను బట్టలు ఊడదీసి కొడతామని జగన్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడని మంత్రి బాల వీరాంజనేయ స్వామి మండిపడ్డారు. సప్త సముద్రాలు దాటి వచ్చైనా అన్యాయం చేసిన వారిని బట్టలు ఊడదీసి నిలబెడతామని జగన్ చేసిన వ్యాఖ్యలపైన మండిపడ్డారు. సప్త సముద్రాలు జగన్ దాటాలంటే కోర్టు అనుమతి తీసుకోవాలని, ఆయనకు ఆ శక్తి లేదని, జగన్ని ఆ పని అయిపోయిందని మంత్రి పేర్కొన్నారు. జగన్కు మళ్ళీ అధికారం అందిన ద్రాక్ష అంటూ మంత్రి బాల వీరాంజనేయ షాకింగ్ కామెంట్ చేశారు. ఎన్నికల ఉల్లంఘించిన జగన్ అనుచరులు కేసు పెట్టి జైలుకు పంపాలని మంత్రి బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ఈ విధంగా అయితే మంత్రిని ఈ విధంగా అయితే జగన్ మళ్ళీ అరెస్ట్ చేసి జైలుకి పంపించాలని TDP నేత తీవ్ర కోపంలో అయితే మండిపడ్డారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.